ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర bar and restaurant owners association తరఫున కమిషనర్ గారిని కలవడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క పాలసీ మ్యాటర్ ఆల్రెడీ జీవో ఉండేది. పర్మిట్ రూమ్ అనేది వైన్ షాప్లో పర్మిట్ రూమ్ అనేది ఇంప్లిమెంట్ జీవో ప్రకారంగా ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ అనే జీవో ఉంది. గత ప్రభుత్వాలు ఎప్పటి నుండో ఈ జీవో ఉన్నది. కానీ ఇది గత రెండు సంవత్సరాల నుండి కూడా మేము ఇంప్లిమెంట్ చేయమని కోరడం జరిగింది. కొత్త జీవోలు అవసరం లేదు, పాత జీవోని ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేంటంటే హండ్రెడ్ స్క్వేర్ మీటర్లు కుర్చీలు బెంచీలు లేకుండా తిని బండారాలు లేకుండా గవర్నమెంట్ అది జీవో ఇంప్లిమెంట్ చేసింది. అదే ఇక దానికి చట్టానికి విరుద్ధంగా ఈరోజు ఏంటంటే కొత్త కొత్త వాళ్ళు వైన్ షాప్లకు వచ్చేసి ఈ యొక్క ఎకరాల కొద్దీ హండ్రెడ్ స్క్వేర్ మీటర్లను వదిలేసి ఎకరాల కొద్దీ పెట్టడం వల్ల మా బార్లు అనేది బాగా దెబ్బతినిపోయాయి. ఆల్రెడీ మేము కరోనా నుంచే దెబ్బతిన్నాం. ఇప్పటివరకు కొత్త గత ప్రభుత్వంలో కొన్ని పాలసీ మ్యాటర్లు తీసుకొచ్చినాం, అయినా కూడా బాగుపడడం లేదు. కాబట్టి కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి వారి దృష్టికి తీసుకెళ్లాలని తీసుకుపోవడం జరిగింది దీని మీద. తర్వాత ఇంకోటి ఏంటంటే స్పెషల్ మార్జిన్ రౌండప్ అనేది మేము ఆల్రెడీ ఫైల్ పెట్టినాం, అది పెండింగ్లో ఉంది.
G O twenty four twenty five
దాని మీద కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అది
G G
అలా కాంగ్రెస్ గవర్నమెంట్కి వచ్చిన తర్వాత ఈ బెల్ట్ షాపులు బంద్ చేస్తామని చెప్పారు. ఇప్పటి వరకు ఏది లేదు, అంతా యథావిధిగా నడుస్తున్నాయి. దీని మీద ఏమైనా మీరు?
నడుస్తుంది.
అంటే ఇప్పుడు ఇది దృష్టికి ఆల్రెడీ సీఎం గారు చెప్పారు, ప్రభుత్వం మేనిఫెస్టోలో కూడా పెట్టారు
చెప్పినాం సార్ కమిషనర్ గారికి అది కూడా.
అవును.
బెల్ట్ షాపులు బంద్ చేపిస్తామనేది. అది కూడా చెప్తున్నాం. ఇప్పుడు మునుగోడులో మన మన ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారు అక్కడ నుండి స్టార్ట్ చేసింది రావచ్చు.
అవును, రాజగోపాల్ రెడ్డి చేశారు. అవును.
బెల్ట్ షాపులు ఏంటంటే నేను అనేది ఏంటంటే బెల్ట్ షాపులు అనేది మాకు ముఖ్యం కాకుండా ఈ సిటీలలో ఏదైతుందో కార్పొరేషన్ కానీ మున్సిపాలిటీలలో కానీ మాకు కూడా బార్ పక్కల బెల్ట్ షాపులు పెట్టడం కూడా మేము కూడా నష్టపోతున్నాం. మేము కూడా గత ప్రభుత్వాలు ఏంటంటే లైసెన్స్ లైసెన్స్ ఫీజు కట్టి యజమానులకు విలువ లేకుండా పోయింది. కానీ ఈ అన్అఫీషియల్గా నడిపేటోళ్ళకు ఎక్కువ ఆదాయపరంగా మరి మాకు ప్రభుత్వం మన మీ మీడియా ద్వారా తెలియస్తున్నాం, మన సీఎం మన రేవంత్ రెడ్డి గారికి మరి గత ప్రభుత్వాలు పట్టించుకోలేదు. ఇప్పుడైనా మా బార్ల లాస్లో ఉన్నాయి కాబట్టి ఆల్రెడీ రిప్రజెంటేషన్ మినిస్టర్ గారికి కమిషనర్ గారికి కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇవ్వడం జరిగింది. దాని మీద తొందరలో మరి సమీక్షించి ఈ యొక్క బెల్ట్ షాపులు అనేది ఈ యొక్క రూల్స్కు విరుద్ధంగా ఈ rules ఇప్పుడు ఏదైతే పర్మిట్ రూమ్లు ఉందో twenty four twenty five rule ఉంది, మేము దాని మీద కొత్త జీవో అవసరం లేదు.
Rule number twenty four rule twenty four twenty
ఇంకా చాలా ప్ర ఈ ఒక్కటి ఇంప్లిమెంట్ చేస్తే మా బార్ వాళ్ళు కొద్దిగా రుణపడి ఉంటామని మరీ మరీ మీ మీడియా ద్వారా మా సీఎం గారికి మరియు ఎక్సైజ్ మినిస్టర్ గారికి ఎక్సైజ్ కమిషనర్ గారికి వాళ్ళకు వారికి విన్నపించుకోవడం జరిగింది.
విన్నవించుకున్నాం.
మా అసోసియేషన్ తరఫున వారికి నమస్కారాలు తెలియజేస్తున్నాం.